హలో వ్యూవర్స్, నేను మీ కనగిరి ఎస్ఎన్ ప్రసాద్ను. ఈరోజు మన ఈ వీడియోలో తల్లిదండ్రులు తమ పిల్లల ప్రతిభ గురించి ఎందుకు తెలుసుకోవాలా, సో వాళ్ళు స్వతంత్రంగా ఆలోచించాలంటే మనం ఏం చేయాలా. సో ఇవి నేను 40 సంవత్సరాలుగా విద్యా సంస్థలో అనుభవం ఉంది. ఆ అనుభవం ఖచ్చితంగా పిల్లలకు, పిల్లల తల్లిదండ్రులకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియోను చేయడం జరిగింది. సో పిల్లలు వాళ్ళ భవిష్యత్తు చాలా ఇంపార్టెంట్ మనకు. అయితే మనము యాంత్రిక ప్రపంచంలో, మెటీరియలిస్టిక్ వరల్డ్లో తల్లిదండ్రులు పిల్లలకు వాళ్ళ విలువైనటువంటి సమయాన్ని వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. సో దానివల్ల ఏంటంటే పిల్లలు తల్లిదండ్రుల మధ్యలో దూరం పెరిగిపోతుంది, ప్రేమ అనురాగాలు తగ్గుతుంది. సో మనకు అర్థమవుతుంది ఏంటంటే, సో ఇద్దరు ఉద్యోగస్తులు కావడం వల్ల వాళ్లకు తీరిక లేకపోవడం వల్ల పిల్లల మీద అటెన్షన్ పెట్టకపోవడం అనేది మనం చూస్తున్నాం. అయితే వాళ్ళు ఖచ్చితంగా పిల్లలకు ఖచ్చితంగా ఒక గంట సమయం అన్నా మనం కేటాయించినట్లయితే వాళ్ళలో ఒక రకమైనటువంటి ప్రేమ, అనురాగాలు, తల్లిదండ్రుల పట్ల గౌరవం, విధేయత ఇవన్నీ కూడా ఖచ్చితంగా మనకు వాళ్ళలో కనిపిస్తాయి. ఇవన్నీ కూడా మనము ఈ ప్రస్తుత మెటీరియలిస్టిక్ వరల్డ్లో ఇవన్నీ కూడా మనం ఇవన్నీ లోపించినట్లు మనకు కనిపిస్తుంది. ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ను తల్లిదండ్రులు ఖచ్చితంగా తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది. తల్లిదండ్రులు యాక్చువల్గా ఏంటంటే వాళ్ళ యొక్క సందేహాలు మనం మామూలుగా ఏంటంటే ఆఫీస్ నుంచి వచ్చినటువంటి పేరెంట్ కానీ, మదర్ కానీ, సో ఇంటి పనిలో బిజీ ఉండేటువంటి మదర్ కానీ వాళ్ళు అడిగే క్వశ్చన్స్కు మనం ఆన్సర్ ఇవ్వడానికి కూడా విసుక్కుంటాం. సో ఈ విసుక్కోవడం వల్ల ఏంటంటే పిల్లలకు ఒక రకమైనటువంటి భావన కలుగుతుంది. వాళ్ళ యొక్క సందేహాలు ఏమన్నా ఉంటే మనం వాళ్ళను ఖచ్చితంగా ఆ సందేహాలకు నివృత్తి చేయడం తల్లిదండ్రులుగా మన బాధ్యత. ఆ బాధ్యత మనం విస్మరించినట్లయితే సో వాళ్ళకు అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం.
సో ఖచ్చితంగా ఏంటంటే ఒక 1 అవర్ టైం అనేది పిల్లలతోటి గడపడం వల్ల వాళ్ళలో ఉండేటటువంటి స్కూల్లో వెళ్తే ఆ స్కూల్ విషయాలు, విశేషాలు ఇవన్నీ కూడా అడిగి తెలుసుకోవడం వల్ల మీకు పిల్లలకు మధ్య రాపో పెరుగుతుంది. సో లేకపోతే ఏంటంటే ర్యాపో లేకపోవడం వల్ల పిల్లలు మనకు దూరం అవుతారు. ఆ దూరము చాలా ముందు ముందు చాలా ఇబ్బందికరమైన విషయంగా మనము గమనిస్తాము. కాబట్టి ఇవి ఏవి జరగకుండా ఉండాలంటే పిల్లలతో సఖ్యతతో, మన పిల్లలే కదా, వాళ్లకు మనం టైం కేటాయించి, మనం సంపాదించేదంతా కూడా మన పిల్లల కోసమే కాబట్టి వాళ్ళకు ఖచ్చితమైన ఒక సమయాన్ని మనం ఖచ్చితంగా కేటాయించాల్సిన అవసరం ఉంది. సో తల్లిదండ్రులు మనం అందరూ అంటాం, తల్లిదండ్రులు పిల్లలను స్నేహితులుగా ఉండాలి. సో ఇది సాధ్యమా? స్నేహితులుగా ఉండడం అంటే వాళ్ళు అన్ని విషయాలు వాళ్ళతో షేర్ చేసుకోవడం, మంచి చెడు, వాళ్ళు ఆడడము, సో వాళ్ళతో పాటు నవ్వడము, వాళ్ళతోటి హోంవర్క్లో పాల్గొనడము, సో వాళ్ళతోటి సఖ్యతతో ఉన్నట్లయితే దాన్నే మనం ఏంటంటే ఫ్రెండ్షిప్. అప్పుడు పిల్లవాడికి సో ఏ రకమైనటువంటి భయం లేకుండా ఏమైనా అప్రహెన్షన్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా తల్లిదండ్రులతోటి షేర్ చేసుకునేటువంటి అవస్థ ఏర్పడుతుంది. సో ఆ ఆస్కారం మనం ఇవ్వనప్పుడైతే మనము చూస్తున్నాము ఇప్పుడు ప్రపంచంలో ఇప్పుడు ఉండేటటువంటి సిచ్యువేషన్స్లో పిల్లవాడు తిరిగి రావడానికి అమ్మాయి కానీ అబ్బాయి కానీ, సో వాళ్ళు పడే బాధలు, తర్వాత అప్రహెన్షన్స్ అవన్నీ కూడా వాళ్ళు క్లియర్గా తల్లిదండ్రులకు చెప్పుకునేటువంటి అవకాశం వాళ్ళకు కలుగుతుంది. కాబట్టి స్నేహితులుగా మనము పిల్లలను మనం చూసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళలో మార్పు వస్తుంది. తల్లిదండ్రుల మీద ప్రేమ అనురాగాలు ఇంకా పెంపొందడానికి ఆస్కారం ఉంది. ప్రతి తల్లిదండ్రి కోరుకునేది ఏంటంటే పిల్లలు ప్రతిభావంతులు కావాలా, గొప్పవాళ్ళు కావాలి తనకంటే, సో అనేటటువంటి ఆలోచనలు ప్రతి తల్లిదండ్రులు ఉంటుంది. సో కాబట్టి ఆ పిల్లవాడి యొక్క విజయంలో సో తల్లిదండ్రుల పాత్ర చాలా ముఖ్యమైనది. కాబట్టి వాళ్లకు మనము వాళ్ళ అన్ని విషయాల్లో సహకరించినట్లయితే మనం అనుకున్నటువంటి ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. తర్వాత మనము ఓవర్ ప్యాంపరింగ్ అంటే వాళ్ళను అతి గారాబం చేసినట్లయితే మనకు ఒక రకంగా వాళ్ళని సోమరితనం చేయడం, మనం అనుకుంటాం. కాబట్టి సో వాళ్ళకి లేజినెస్ అనేది డెవలప్ అవుతుంది. కాబట్టి ప్యాంపరింగ్ అనేది వాళ్ళకి ఎంతవరకు సో అంతవరకే మనం చేయాలా. అతిగా చేయడం వల్ల వాళ్ళు టేక్ it granted, అన్నీ వాళ్ళకు లభ్యమవుతుంది అనేటటువంటి ఉద్దేశంలో పిల్లలు ఉంటారు. సో చాలామంది పేరెంట్లు ఏంటంటే ఒక ఇంజనీరింగో, ఒక డాక్టరో, లేకపోతే ఐఐటి లో సీట్లు సంపాదిస్తే వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు అవుతారు. సో వాళ్ళ యొక్క ఆశయాలను బలవంతంగా పిల్లల మీద రుద్దడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుంది, వాళ్ళ అభిరుచి తెలుసుకోకుండా, వాళ్ళ ఆశయాలు తెలుసుకోకుండా వాళ్లకు ఒక రకమైనటువంటి డిప్రెషన్ వస్తుంది. ఎప్పుడైతే స్టూడెంట్ సెంట్రిక్ అంటే పేరెంట్ సెంట్రిక్ కాకుండా, టీచర్ సెంట్రిక్ కాకుండా, మనకు స్కూల్ సెంట్రిక్ కాకుండా, సో స్టూడెంట్ సెంట్రిక్ అంటాం. అంటే పిల్లవాడికి ఏం కావాలా, వాడి అభిరుచి ఏంటి, సో అభిరుచిని మనం తెలుసుకోగాని వాళ్ళ అభిరుచిని మనం ప్రోత్సహించినట్లయితే సో మనకు ఖచ్చితంగా వాళ్ళలో చాలా మార్పు ఉంటుంది, వాళ్ళకు ఉత్సాహం పెరుగుతుంది, వాళ్ళకు వాళ్ళ సబ్జెక్ట్ పట్ల ప్యాషన్ పెరుగుతుంది. సో సుధామూర్తి కూడా ఇదే విషయం చెప్పారు. So you should not force. So వాళ్ళకు మనము ఫోర్స్ చేయకూడదు. వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను వాళ్ళను గౌరవించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు చాలా ఉన్నత స్థానానికి చేరుకోగలుగుతారు. తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకు సాధారణంగా మనం అందరం కూడా చేసే పొరపాటు ఏంటంటే, మనము మన పిల్లలను వేరే పిల్లలతోటి కంపేర్ చేస్తున్నాం. వాడు బాగా వస్తున్నాడు, వాడు ఫస్ట్ ర్యాంక్ వస్తున్నాడు, వాడు ఆటల్లో ఫస్ట్, వాడు అన్నింటిలో వాడు ర్యాంక్ వచ్చింది, వాడు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, నీకెందుకు రావడం లేదు. సో కాబట్టి ఈ విధమైనటువంటి కంపారిజన్లో ఉన్నట్లయితే వాళ్ళకు ఒక రకమైనటువంటి సో నెగ్లిజెన్స్ ఏర్పడుతుంది తల్లిదండ్రుల మీద. ఎప్పుడు చూడు నన్ను కంపేర్ చేస్తారు వాళ్ళతోటి వీళ్ళతోటి అని నిరుత్సాహం అనేది వాళ్ళలో కనిపిస్తుంది. కాబట్టి కంపారిజన్ అనేది కరెక్ట్ కాదు. కంపారిజన్ చేయకుండా మనం వాళ్ళను సో వాళ్ళు what ever little achievements వాళ్ళు చేసినా కూడా వాళ్ళను మనం గౌరవించి రెస్పెక్ట్ చేసి పిల్లలను సో వాళ్ళను ప్రోత్సహించినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా మనకు అనుకున్న ఆశయాలకు తగ్గట్టుగా వాళ్ళను మలుచుకోగలుగుతాం. తర్వాత ఇంకోటి ఏంటంటే ముఖ్యమైనటువంటి విషయం నేను వీడియోలో ముందుగా చెప్పాను, స్వతంత్రంగా ఆలోచించడం నేర్పు. అంటే మనకి ఏం చేస్తున్నామంటే వాళ్ళకు ఆలోచన శక్తిని మనం తగ్గిస్తున్నాం. ఇప్పుడు ఏదన్నా ఉంటే అనుకోండి, గూగుల్లో సెర్చ్ చేయడము, లేకపోతే దాంట్లో స్వతంత్రంగా వాళ్ళు ఎప్పుడైతే ఆలోచించగలుగుతారో, సో ఒక ప్రాజెక్ట్ కానీ లేకపోతే ఒక విషయాన్ని కానీ వాళ్ళతో డీల్ చేస్తారు ఒక ప్రాబ్లమ్ను, ఒక సమ్ లేకపోతే ఒక పనిని. సో కాబట్టి ఈ స్వతంత్రంగా ఆలోచించేటటువంటి శక్తి అపారంగా ఉంటుంది పిల్లలకు. అపారమైనటువంటి జ్ఞాపక శక్తి, ఆలోచించే శక్తి మనం వాళ్ళను ఆలోచింపకుండా చేస్తున్నాం. సో ఆలోచింపకుండా చేయడం వల్ల ఏమవుతుంది, వాళ్ళు రొటీన్గా వాళ్ళు డిపెండెన్సీ పెరుగుతుంది. కాబట్టి ఈ ఆలోచన శక్తి వాళ్ళు స్వతహాగా ఆలోచించి వాళ్ళంతలో వాళ్ళు, సో అది చాలా చేంజెస్ అవపడుతుంది. కాబట్టి వాళ్ళ అబ్జర్వేషన్ కూడా, పిల్లలు చాలా మంచి అబ్జర్వర్స్. వాళ్ళు చేసినటువంటి అబ్జర్వేషన్ అంతా కూడా మనం వాళ్ళని కనుక్కోవాలి డైలీ. సో వాళ్ళకు ఒక ఉత్సాహం పెరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ డే కొత్త కొత్త విషయాలతోటి మీతోటి డిస్కస్ చేయడానికి వాళ్ళు వస్తుంటారు. సో ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, పిల్లలు మామూలుగా ఫస్ట్ ర్యాంక్ రావడము, సెకండ్ ర్యాంక్ రావడం, ఆటల్లో గెలవడము, ఓడిపోవడం సహజంగా జరుగుతుంది. సో వాళ్ళను నార్మల్గా మెజారిటీ ఆఫ్ the parents, ఒకళ్ళని కాదు, మెజారిటీ ఆఫ్ the parents అందరూ స్వభావం ఏంటంటే, సో వాళ్ళు గెలిస్తే మెచ్చుకోవడము, వాళ్ళను ఆకాశాన్ని ఎత్తడం, వాళ్ళు ఓడిపోయారనుకోండి వాళ్ళను చీదరించుకోవడము, లేకపోతే వాళ్ళను ఇన్సల్ట్గా మాట్లాడడం, ఇవన్నీ కూడా మనం చేస్తుంటాం. ఎప్పుడైతే గెలుపు ఓటములు రెండు కూడా మనం ఈక్వల్గా చూసి, సో వాళ్ళకు కంపోజ్డ్గా ఉండేటటువంటిది నేర్పించినాం అనుకో, సో వాళ్ళలో ఏమవుతుందంటే ఒక కాన్ఫిడెన్స్ అనేది డెవలప్ అవుతుంది. సో ఓటమి అనేది గెలుపుకు మెట్టుగా మనం భావిస్తాం. చాలా అన్సక్సెస్ స్టోరీస్ అంతా కూడా లాటర్గా సక్సెస్ఫుల్ స్టోరీస్గా మనం వెళ్ళి చాలా చూసాం. కాబట్టి సో వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళను ఓటమి మీద మనము నిరుత్సాహపరచకుండా, సో వాళ్ళు నెక్స్ట్ టైం బెటర్ లక్ అని వాళ్ళను ఇచ్చేస్తున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళలో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. తర్వాత పిల్లలు చాలా ప్రతిభావంతులండి. ఆ ప్రతిభావం అంటే పొటెన్షియల్ టాలెంట్స్. ఆ పొటెన్షియల్ టాలెంట్స్ అంటే ఐడెంటిఫై చేయడంలో తల్లిదండ్రులు కానీ, టీచర్స్ కానీ మనం అందరం కూడా విఫలమవుతున్నాం. సో వాళ్ళు నిజంగా దేంట్లో టాలెంట్ ఉన్నారు. సో ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది. సో చదువులో కొంచెం రాణించకపోయినా కూడా వాళ్ళకి ఏదో ఒక రకమైనటువంటి టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ను మనం వాళ్ళకు వెలికి తీయగలిగితే, వాళ్ళని ప్రోత్సహించినట్లయితే అద్భుతమైన పిల్లలుగా వాళ్ళు రాణించగలుగుతారు. వాళ్ళ ప్రతిభను మనం గ్రహించగలుగుతాం. చదువు ఒకటే కాదు, చదువుతో పాటు సో ఆటలు, పాటలు, సో డ్యాన్సు, నృత్యము, సో పద్యాలు రాయడము, కవితలు రాయడము, తర్వాత ఎన్నో రకాలుగా ఫోటోగ్రఫీ, సో తర్వాత ఎన్నో రకాలైనటువంటి అంశాలు చాలా ఉన్నాయి. సో చదువుతో పాటు ఈక్వల్గా వీటి మీద కూడా మనం ప్రాధాన్యత ఇచ్చినట్లయితే పిల్లలు ఖచ్చితంగా చాలా అభివృద్ధి చెందడానికి వీలవుతుంది.
మనము చెప్పేటప్పుడు ఏంటంటే మనము మామూలుగా ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ చెప్పినట్లయితే మనం చదువు ఎందుకు చదువుకోవాలి, చదువు వల్ల ఏం జరుగుతుంది. సో మనం మంచి మంచి కథలు వాళ్ళకు బెడ్ టైంలో మనం స్టోరీస్ చెప్పినట్లయితే వాళ్ళకు ఒక రకమైనటువంటి మోటివేషన్ జరుగుతుంది. సో వాళ్ళు కూడా ఆ విధంగా కావాలనేటువంటి ఆలోచన వాళ్ళకు కలుగుతుంది. కాబట్టి చదువు ప్రాముఖ్యత తెలుపుతూ వాళ్ళకు మంచి నీతి కథలు, పంచతంత్ర నీతి కథలు, అటువంటి కథలు ప్రతి దాంట్లో ఒక మెసేజ్ ఓరియంటెడ్ కథను మనం చెప్పినట్లయితే వాళ్ళు చాలా చిన్న వయసులో చాలా చక్కగా వాళ్ళు నేర్చుకోగలుగుతారు. వాళ్ళు చదువుకునే హ్యాబిట్, రీడింగ్, లైబ్రరీ బుక్స్ లాగా వాళ్ళకు డైలీ ఒక బుక్స్ ఇచ్చి దాన్ని చదువుకోమనేటటువంటి ప్రయత్నం మనం చేసినట్లయితే వాళ్ళలో ఉండేటటువంటి సృజనాత్మకత చాలా ఇంప్రూవ్ కావడానికి ఆస్కారం ఉంది. సో ఇంతకుముందు నేను చెప్పినట్టు ఆటలు, డ్యాన్సులు వాటన్నింటిలో కూడా ఏదో ఒక దాంట్లో చదువుతో పాటు ఒక ఫీల్డ్ అనేది వాళ్ళకు జీవితంలో తప్పకుండా చదువుతో పాటు అది ఉపయోగపడుతుంది. కాబట్టి సో వాళ్ళు ఏ ప్రతిభ ఉన్నదనేటువంటి విషయాన్ని మనం గ్రహించి వాళ్ళని అది నేర్పించినట్లయితే ఖచ్చితంగా వాళ్లకు మంచి జరుగుతుంది. మనకు వాళ్ళకు ఇప్పుడు మనము yoga day, so every year 21st day రోజు, జూన్ 21 రోజు యోగా డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. కాబట్టి వాళ్లకు యోగా ఇంపార్టెన్స్ మనము చేస్తూ వాళ్ళకు నేర్పించినట్లయితే physical exercises, so physical exercises కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు వాళ్లకు రెగ్యులర్ హ్యాబిట్గా వాకింగ్, మార్నింగ్ వాకింగ్ కానీ ఈవినింగ్ వాకింగ్ కానీ మనం నేర్పించినట్లయితే, మనతో పాటు తీసుకెళ్ళి వాళ్ళకి నేర్పించినట్లయితే వాళ్ళలో ఉండే ఫిజికల్ ఎక్సర్సైజెస్ కూడా వాళ్ళకి ఏంటంటే రొటీన్ మొనాటమస్గా స్కూల్కి వెళ్ళడము, రావడం, మళ్ళీ ట్యూషన్కి వెళ్ళడం, మళ్ళీ వాళ్ళకు టైమే లేకుండా మళ్ళీ వాళ్ళు కాకుండా వాళ్ళ ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా చాలా ఇంపార్టెంట్. మనము చూస్తున్నాము చాలా స్కూల్స్లో స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఉండడం లేదు. కాబట్టి మన వంతు బాధ్యతగా మన పిల్లలను ఖచ్చితంగా అన్ని రంగాల్లో తీర్చిదిద్దేటటువంటి అవకాశాన్ని మనము ఏదైతే ఉందో భగవంతుడు మనకి ఇచ్చాడో ఆ అవకాశాన్ని సద్వినియోగపరిచి మన పిల్లలను ప్రతిభావంతులుగా తీర్చిదిద్దడంలో మన వంతు కృషి చేయడంలో తప్పు లేదు. సో వాళ్ళు ఇదే కాకుండా మనము ఈ సోషల్ యాక్టివిటీ అంటే మనం మామూలుగా మన చుట్టూ ఉండేటటువంటి పరిసరాల గురించి మనం చెప్పడం చాలా ముఖ్యమైనటువంటి విషయం. సో చెట్లు నాటడం అనుకోండి, లేకపోతే మామూలుగా మనకు చుట్టుపక్కల జరిగేటువంటి మంచి చెడు అనేటటువంటి విషయాలను కూడా మనకు వాళ్ళకు చెప్పినట్లయితే వాళ్ళలో ఒక అవగాహన, మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది, ఏంటి మంచి ఏంటి, చెడు ఏంటి, మనం ఏ విధంగా ఉండాలా, మనం ఏ విధంగా ఒకరికి హెల్ప్ చేయాలా అనేటటువంటి నేచరు, మనకు సంబంధం లేదు, మన వరకు మనమే అనేటటువంటి భావన లేకుండా మనము మన చుట్టుపక్కల ఉండే సొసైటీకి మనము బాధ్యతలుగా బాధ్యత మనకు ఉంది కాబట్టి ఆ బాధ్యత వాళ్ళు చక్కగా పెద్దగైనాక నిర్వర్తించేటట్టు వాళ్ళని చేయడంలో సఫలీకృతం చేయడానికి మనం అంతా కూడా తల్లిదండ్రులుగా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత మనం రోజు చేసే పనులు పిల్లలు వాళ్ళు ఏంటంటే ప్రతిదీ తల్లిదండ్రులు చేసినట్లయితే వాళ్ళు లేజీ అవుతారు. సో బూట్లు పాలిష్ వేసుకోవడం, డ్రెస్సులు పెట్టుకోవడం, డ్రెస్సులు పక్కన పెట్టుకోవడం, చెట్లకు నీళ్ళు పోయడం, తర్వాత వంటల్లో సహాయం చేయడం, ఈ చిన్న చిన్న పనులే మనకి ఏంటంటే ఖచ్చితంగా ఆదివారాలు కనీసం రెగ్యులర్గా కాకపోయినా కనీసం ఆదివారాన్న వాళ్ళతో పాటు మనము మింగిలై వాళ్ళలో అన్ని ఉత్సాహపరుస్తూ అన్ని విషయాల్లో వాళ్ళకు నాలెడ్జ్ వచ్చేటట్టు కూరగాయలు తీసుకురావడం, కూరగాయలకు వెళ్ళడం, పాలు తీసుకురావడం, అంటే ఈ చిన్న చిన్న పనులు కూడా సో వాళ్లకు నేర్పడం వల్ల వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళు చాలా చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు నిర్వర్తించుకోగలుగుతారు. డిపెండెన్సీ అనేది అది వాళ్లకు ఉండకుండా మనం చేయడంలో సఫలీకృతం కావాలి. తర్వాత చెట్లు అనేది ఎన్విరాన్మెంట్ అనేది చాలా ముఖ్యం. మనం చూస్తున్నాం ఈ ఎండలు, సో వర్షాలు ఇన్ టైంలో రాకపోవడం, వర్షాలు రాకపోవడానికి కారణం, తర్వాత ఈ కాంక్రీట్ జంగిల్ సిటీస్లో ఉంటున్నాము. అటువంటి పరిస్థితుల్లో వాళ్లకు ఈ ఎన్విరాన్మెంట్ గురించి, మొక్కలు నాటడం గురించి, వాటి ప్రాముఖ్యత గురించి, తర్వాత ఈ ప్లాస్టిక్ యూసేజ్ లేకుండా, ప్లాస్టిక్ లేకుండా ఇట్లా మనం బయటికి వెళ్ళి ఏదైనా వస్తువు తీసుకున్నప్పుడు ఒక మనం బ్యాగ్, క్లాత్ బ్యాగ్ తీసుకొని దాన్ని ఏ విధంగా తీసుకురావాలి. సో ఏదన్నా మనకు నాన్ వెజ్ తినే వాళ్ళు అయితే ఒక బాక్స్ తీసుకెళ్ళి ఆ బాక్స్లో వాళ్ళు తీసుకునేటటువంటి ఈ అలవాట్లు, చిన్న చిన్న అలవాట్లైనా కూడా మనం నేర్పించగలిగినట్టయితే ఖచ్చితంగా వాళ్ళలో సో అబ్నార్మల్ మార్పు వస్తుంది. ఆ మార్పు మనం సమాజం కూడా కోరుకుంటుంది. పిల్లల్లో రేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే తల్లిదండ్రులుగా మనందరి బాధ్యత ఏంటంటే వాళ్ళను ఒక చక్కటి వాతావరణంలో మంచి నడవడితో మనం పెంచే ప్రయత్నానికి మనము వాళ్లకు సహకరించేటటువంటి విషయం చాలా ఉంది. కాబట్టి మనం అందరం కూడా మన వంతు బాధ్యతగా మనం ఇవన్నీ కూడా నిర్వర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మనం తీసుకునేటటువంటి డైలీ ఫుడ్ కూడా ఇప్పుడు బ్యాలెన్స్ డైట్ అంటాము. బ్యాలెన్స్ డైట్ అనేది ఇప్పుడు పిల్లలు నార్మల్గా ఏంటంటే బయటికి వెళ్ళి సో పిజ్జానో బర్గరో ఇటువంటి కాకుండా వాళ్ళు రెగ్యులర్గా అంటే న్యూట్రిషియస్ ఫుడ్, వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవడం, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడం, జ్యూసెస్ ఎక్కువ తీసుకోవడం, కొబ్బరి బొండాలు, తర్వాత వాటర్ మిలన్ ఎండాకాలంలో, తర్వాత నిమ్మకాయ. సో ఇటువంటి వాళ్లకు నేర్పించినట్లయితే కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా ఒక క్లారిటీ వస్తుంది. ఆహా, సో ఇది తినడం మంచిది, ఆరోగ్యం మంచిది, దీనివల్ల హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది అనే విషయాన్ని మనము రెగ్యులర్గా వాళ్ళతో డిస్కస్ చేసినట్లయితే వాళ్ళ ఆహారాలు కూడా మనం ఖచ్చితంగా అవైలబుల్ ఉన్నటువంటి ఆహారం, సీజనల్ ఫుడ్స్ ఉన్నట్లయితే అవి రెగ్యులర్గా తీసుకొని వాళ్ళకి తినిపించే ప్రయత్నం మనం చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ న్యూట్రిషన్ కాంపనెంట్, సో వాళ్ళు ఎంతో మార్నింగ్ నుంచి ఎంతో ఎనర్జీ వాళ్ళు ఎగ్జాస్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళకు సరి అయినటువంటి ఆహారాన్ని మనం ఇచ్చే ప్రయత్నం చేసినట్లయితే సో వాళ్ళు దృఢంగా ఉంటారు. ఆలోచించిన శక్తి కూడా పెంపొందించడానికి ఆస్కారం ఉంది. సో ఇది కాకుండా మళ్ళీ నేను అంటే రెగ్యులర్గా మనం చూసేటువంటి ఎన్నో పాయింట్స్ ఉన్నాయి. బట్ కొన్ని పాయింట్స్ మాత్రమే ఇక్కడ డిస్కస్ చేసుకోవడానికి మనము ఆస్కారం ఉంది కాబట్టి కొన్ని పాయింట్స్ మనం డిస్కస్ చేసాము. కాబట్టి ఈ పర్టికులర్ వీడియోలో మనము ఏంటంటే ఈ విషయాలన్నీ కూడా తల్లిదండ్రులు తూచా తప్పకుండా పాటిస్తే సో నేను వాళ్ళకు అష్యూరెన్స్ ఇస్తాను, ఖచ్చితంగా మీ పిల్లవాడు ఖచ్చితంగా అభివృద్ధిలోకి వస్తాడు. అందరి పిల్లల కంపారిజన్ కాదు మళ్ళీ నేను చెప్పేది, ఖచ్చితంగా వాళ్ళను ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనతో మనం పెంచిన వాళ్ళం అవుతాము. తర్వాత సో తొందరగా పడుకోవడం, తొందరగా లేవడం, సో ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. సో ఈ విషయాన్ని కూడా మనం వాళ్ళకు పదే పదే మనకి ఇంతకుముందు తల్లిదండ్రులకు సో గుడ్ మార్నింగ్ అని, సో గుడ్ నైట్ అని తల్లిదండ్రులు చెప్పి మరీ పడుకునేవాళ్ళు. సో పెద్దవాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు కూడా సో నమస్కారము, లేకపోతే విష్ చేయడము, లేకపోతే గుడ్ నైట్ చెప్పడము, శుభరాత్రి అని, శుభోదయం అని, సో తెలుగులో అయితే. సో ఈ విధంగా వాళ్ళకి నేర్పించినట్లయితే సో పెద్దలను గౌరవించి, పెద్దలు మన ఇంటికి వచ్చేసినట్లయితే వాళ్ళకి ఏ విధంగా రెస్పెక్ట్ ఇవ్వాలి, మనం ఇచ్చే రెస్పెక్ట్ చూసుకొని వాళ్ళు కూడా ఇస్తారు. సో మనము మన ప్రవర్తన బట్టి వాళ్ళ ప్రవర్తన కూడా ఉంటుంది. మన ప్రవర్తన చాలా నేర్చుకోవాలి పిల్లల గురించి. పిల్లలు మనం పెంచుతున్నాం కాబట్టి సో పిల్లలు మనము మన నుంచి నేర్చుకుంటారు కాబట్టి, టీచర్స్ నుంచి నేర్చుకుంటారు, సొసైటీ నుంచి నేర్చుకుంటారు. కాబట్టి మనం మంచి ఆలోచనతో, మంచి దృక్పథంతో పిల్లల్ని పెంచినట్లయితే భవిష్యత్తులో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు గొప్ప వ్యక్తులుగా అవుతారు. సో మెడిసిన్, ఇంజనీరింగ్, ఐఐటి కాకుండా వాళ్ళలో ఉండేటువంటి ప్రతిభను మనం వెలికి తీసినట్లయితే వాళ్ళు ఈ ప్రపంచాన్ని శాసించేటటువంటి గొప్ప వ్యక్తులుగా మారతారనే దాంట్లో సందేహం లేదు. కాబట్టి ఈ వీడియో పర్టికులర్గా నా ఉద్దేశం ఏంటంటే చాలామంది పేరెంట్స్కు ఇది రీచ్ కావాలనేటువంటి ఉద్దేశంతో నేను చేశాను. సో నేను 40 ఇయర్స్గా ఈ ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నాను. పిల్లలు ఎంతోమందికి వాల్యూస్ గురించి, మోరల్స్ గురించి సో చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పటికీ మమ్మల్ని గుర్తు చేసుకుంటారు, అదే మాకు ఆనందం. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. సో మిగతా వాళ్ళకు సబ్స్క్రైబ్ చేయండి మిగతా వాళ్ళకు. Thank you very much. ఇంకా మంచి మంచి వీడియోతోటి మీ ముందుకు నేను వస్తాను. నేను మీ కనిగిరి ఎస్ఎన్ ప్రసాద్. అందరికీ నమస్కారం. Thank you.